Manchu Lakshmi గారు, చిన్న Rapid Fire మీకు.
Vishnu, Manoja ఇలాంటివి అడగండి please.
లేదు లేదు, అస్సలు అడగను, అస్సలు అడగను, you don't worry.
Okay, thank you, <laughs> thank you. Very clearly I choose one. <laughs>
మీకు అంటే ఏదన్నా ప్రాబ్లం వస్తే, అంటే ఫ్యామిలీ కాకుండా సడన్గా కాల్ చేయాలంటే ఫస్ట్ ఫోన్లో ఎవరికి కాల్ చేస్తారు
చాలా మంది ఉన్నారండి నాకు, depending on what the problem is.
first?
ఆ ప్రాబ్లమ్ సిచ్యువేషన్ కూడా చెప్తే, సినిమా పరంగా అయితే it will be Rana first thing.
Okay
నాకు ఎమోషనల్గా అంటే my mentor Usha గారు అని ఉన్నారు, because she will know how to handle.
okay
ఒక కోపంగా, నెగిటివ్గా, హేట్రెడ్లోకి వెళ్ళకుండా ఒక మోర్ స్పిరిచువల్ యాంగిల్లో చూపించడం, I feel more peaceful.
okay
So the last 2.5 years Usha అని, Sacred Paths is the name of her company అనరు, what is it, her retreats, what she does, it's called Sacred Paths.
okay okay
So I call Usha garu for it. Financial అయితే ఉన్నారు యూఎస్లో ఒకరు, వద్దురే అర్జెంటుగా పంపించరా నాకు అని.
okay
So it depends on what you're going through. వాళ్ళన్నిటికీ ఒక్కొక్కరిని పెట్టుకున్నాను.
ఓకే. సో మీకు కోపం వచ్చిందనుకోండి, ఏం చేస్తారంటే కంట్రోల్ చేసుకుంటారా, అరిచేస్తారా, లేదంటే ఏదైనా ఎత్తేస్తారా?
ఈ మధ్య వాయిస్ నోట్స్ నాకు నేనే పెట్టుకుంటున్నా.
అవునా?
వాళ్ళకి నేను ఏం చెప్పాలనుకుంటున్నాను ఫుల్గా వాయిస్ నోట్లో చెప్తే ఫస్ట్ నా పొట్టలో నుంచి బయటకు వచ్చేస్తుందండి.
ఓకే,
అది పంపిస్తానా లేదా, అవసరమా అవసరం లేదా, నిజంగా ఆ ఛార్జ్ తగ్గిపోద్ది తెలుసా నీకు, నువ్వు ఫీల్ అవుతున్న దానికి.
ఇది మంచి ఐడియా అండి.
So you do not want to go into my voice notes. <laughs>
Okay, so me favourite hero all time?
All time is తెలుగులో నో is favourite actor అంటే ఆయన పేరు చెప్తాను, నాగార్జున.
మీ నాన్నగారు కాకుండా. ఓకే, <laughs> ఆల్ టైమ్ అసలు. హీరోయిన్ అండి
చాలామంది ఉన్నారు.
ఇన్ టాలీవుడ్?
నాకు విద్యా బాలన్ అంటే చాలా ఇష్టం. I really enjoy seeing her work. Deepika Padukone, she's amazing. Alia Bhatt, Taapsee, Rakul, there are lot of actresses I feel than actors.
Okay, so మీకు ఫేవరెట్ వెకేషన్ స్పాట్ ఇది?
కొడతారు నన్ను. Anywhere where there is a beach.
Criticise చేస్తే ఎలా తీసుకుంటారు?
I feel important.
Nice. ఓటీటీలో ఎక్కువగా ఏ మూవీస్ చూస్తుంటారు?
Romantic.
Okay, so మీకు అంటే చాలా మూవీస్ చేశారు టాలీవుడ్లో, డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్కి సంబంధం లేకుండా చేశారు. బట్ డ్రీమ్ క్యారెక్టర్ అనేది ఒకటి ఉంటుంది కదా, అలా ఏమైనా ఉందా?
Yeah, Kill Bill ఇండియాలో చేస్తే నేను ఉమా థర్మన్ క్యారెక్టర్ ప్లే చేయాలని నాకు చాలా ఇష్టం.
ఓకే ఓకే
అండ్ టూమ్ రైడర్లో Angelina Jolie. These two are my ultimate.
Okay. So దేవుడు కనిపించి వరం ఇస్తే ఏం కోరుకుంటారు?
Thank you చెప్తా.
అబ్బా, యాక్చువల్గా డిఫరెంట్ డిఫరెంట్ ఆన్సర్స్ విన్నాను నేను. Thank you చెప్తా అని చెప్పేసి మీరు అన్నారు. మనుషుల్లో మీకు నచ్చని గుణం ఏంటి? ఇంకా రెండే అయిపోయాయి.
నువ్వు చేస్తే సంసారం, నేను చేస్తే అంటారు చూడు.
అయ్యో, ఇది okay, done.
You're hypocrites. You should be okay with anything. ఆడ మగ అనే తేడా, నేను చేస్తే ఓకే కానీ నువ్వు చేయకూడదు, ఎందుకంటే నేను మగాడిని, it's okay, నువ్వు ఆడ, it's not okay. మగవాళ్ళు they talk about girls like objects. ఏ ఆ అమ్మాయి అదే ఒక అమ్మాయి కానీ మాట్లాడితే ఆ అమ్మాయి లూజ్, ఆ అమ్మాయి తప్పు, ఆ అమ్మాయి ఇది.
Exact.
నువ్వు మాట్లాడినప్పుడు లేనిది నేను మాట్లాడితే తప్పెలా వద్ది? సేమ్ ఒక అబ్బాయి మాట్లాడింది డైలాగ్ టు డైలాగ్ అమ్మాయి మాట్లాడితే తప్పెలా వద్ది? మాకు అదే ఫీలింగ్స్, మాకు అదే థాట్స్, సేమ్ థింగ్. బట్ ఒక అమ్మాయి అనేసరికి లూజ్, తప్పు, రా. నాకు అక్కడ కూడా బీపీ వచ్చేస్తుంది.
ఎస్. మీకు బాధ అనిపిస్తే ఏం చేస్తారు?
ఏడుస్తా, గట్టి గట్టిగా ఏడుస్తా. నాకు ఫుడ్ సరిగ్గా పెట్టకపోయినా ఏడుస్తాను. నేను ఎన్నిసార్లు అడిగి నాకు దోశ రాలేవే.
అయ్యో, సీరియస్?
కోపం కంట్రోల్ చేయలేకపోతే ఏడుపు వచ్చేస్తుంది నాకు ఫ్రస్ట్రేషన్తో.
సో స్వీట్ అసలు.
నన్ను ఏడిపించారు మీరు. So I want them to feel guilty, not because కావాలని రాదు, అది ఆ ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది అనమాట నాకు.
okay ఓకే ఓకే,
ఈ మధ్య ఇంట్లో అలగడం స్టార్ట్ చేశాను నా ఇంట్లోనే. వాళ్ళు సరిగ్గా చేయకపోతే వాళ్ళ మీద అరవడం అనవసరం, తిట్టడం అనవసరం.
అలుగుతున్నారు అయితే.
ఇప్పుడు నా ఫోన్లో స్విగ్గీ ఉంది, జొమాటో ఉంది, ఇంతకుముందు ఉండేది కాదు. సో నేను క్వైట్గా వెళ్ళి నాకు కావాల్సింది తెప్పి,
సో ఇప్పుడు ఆర్డర్ చేసుకోవాలన్నా భయమే, ఎందుకంటే ఏవేవో వస్తున్నాయి ఫుడ్లో.
ఓ వేరే వేరే పార్ట్స్ రాకపోతే చాలు మనకు just.
అవును, తగ్గించాలి. So ఒక మనిషికి ఖచ్చితంగా ఉండాల్సింది ఏంటి అంటే ఏం చెప్తారు?
Sense of humour, have a lightness about life, joy about life.
Okay okay
అది లేకపోతే life is too heavy. It's not easy. There is a lot you have to deal with. But దాన్నే ఆలోచిస్తే you'll become dead.
okay.
Yeah.
So finally question, పప్పుల్స్ అంటారు కదా, యాక్చువల్లీ ఇది పలకడం రాక అంటారా లేదా స్టైల్గా అనటానికి అంటారా? అది చాలా ఇదైపోయింది పప్పుల్స్ అనేది.
నా ఫోన్ ఎక్కడ? మా అత్తకు ఫోన్ చేస్తాను, నా ఫోన్ ఇవ్వండి,
అయ్యో,
ఆవిడ చేత వినిపిస్తాను నేను.
పప్పుల్స్ అది.
ఇప్పుడు మా నెల్లూరు అత్త మాట్లాడుతుంది చూడు.
సో manchu lakshmi గారు వాళ్ళ అత్తగారికి కాల్ చేస్తున్నారండి, మనం స్వయంగా విందాం.
ఇగో కౌసల్య అత్త, కౌసల్య అత్త. ఓకే, ఆవిడ తీస్తుందో తీదో.
ఎస్,
నేను I'm calling her on వాట్సాప్లో కదా, రెగ్యులర్ కాల్ చేయాలి కదా ఊర్లో ఉంటే.
బెటర్. ఆవిడ వినిపించింది అది వాట్సాప్ రింగ్.
మా అత్తని వేసుకోండి, నన్ను కాదు. ఇప్పుడు ఏ నంబర్ ఇది?
ఓకే డన్. ఇది మేము యాక్సెప్ట్ చేసామండి, ఇది మేము యాక్సెప్ట్ చేసాము.
ఫోన్ తీసింది. అత్త
అయ్యా అమ్మా
ఎట్టుండవు?
బాగున్నామ్మా. నువ్వెట్టున్నావు తల్లి?
బాగున్నాను అత్త. అత్త నువ్వు నాకు పప్పుతో ఒకటి చేస్తావే, అదేందది?
మామిడికాయ పప్పా?
అదేమంటావు నేను చెప్పా?
మామిడికాయ పప్పు.
పప్పులు సనరా?
ఆ పప్పులు చదివే పచ్చిమిరపకాయలు వేసి పప్పు తొడకనిచ్చి ఒక్క నలుస పచ్చిమిరపకాయలు టమాటా ఎర్రగడ్డ తరిగేసి ఆమె నుడకనిచ్చి ఒక్క నలుసు చింతపండు కొంచెం బితంగేసి ఎనిపి తిరగబోసుకోవాలి పప్పులు అయితే.
Thanks అత్త.
ఆ మామిడికాయ పప్పు చెప్తా, అదే కదా నీకు ఇష్టం వచ్చిన కూరలా.
అవును.
ఆ మామిడి పప్పు ఒక్క తొడకనిచ్చి మామిడికాయ సన్నగా పొక్కు తీసేసి తరిగి ఎర్రగడ్డ మామిడికాయ తిరగబాతలేసి దాంట్లో వేసి ఉడకనిస్తే కొంచెం ధనియాల పొడి మిరప్పొడి పసుపు వేసి
పప్పులో ధనియాల పొడి వేస్తారా? ఎప్పటి నుంచే?
కొంచెం దాంట్లో తీగూర వండుతామే మామిడికాయ వేసి దాంట్లో ఒక్క నలుసు వేసినామంటే వేసినామని.
చిన్నప్పటి నుంచి. అవును, అలాగే. ఓ
తల్లి ఎంత గుర్తుకొచ్చాను నేను నీకు ఇప్పుడు.
అయ్యో చెప్తాలే, ఇప్పుడు టీవీ ముందు ఉన్నాను, మళ్ళీ చేస్తాను పెట్టి.
చెయ్యి మళ్ళా చెయ్యి.
మొత్తానికి సో క్లియర్ అయిపోయింది,
క్లియర్, ఈ రోజుతో క్లియర్.
పప్పుల్స్ అనేది ఒకటి ఉంది.
క్లియర్. పప్పులుసనే వంటకము.
దానికి రెసిపీ కూడా విన్నాను, మీరు ఇంట్లో చేసుకుని ఎంజాయ్ చేయండి.
ఓకే, ఇంగ్రీడియంట్స్ అన్ని నీట్గా చెప్పారు.
శుభ్రంగా చెప్పారు ఆవిడ నీట్గా,
సో రెండు రకాలు
నేను అందుకే ఈ మైక్ దగ్గరికి కూడా తీసుకెళ్ళాను నేను.
హ్యాపీగా చేసి.
సో మొత్తానికి ఆది పర్వం మంచి హిట్ కావాలని హార్ట్ఫుల్గా కోరుకుంటూ wish you all the success.
Thank you, thank you very much.
Thank you Anjali గారు.
So ఇది ఇవాళ ఆది పర్వ మూవీ టీమ్తో chit chat. Stay to Sakshi.